జిల్లా దేవుని పడకల గ్రామంలో వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ యొక్క సీనియర్స్ విభాగంలో పోటీలు, ఎద్దుల బండలాగు పోటీలు ప్రారంభమవుతున్నాయి. మొట్టమొదటి పేరు నమోదు చేసినటువంటి వారు TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. నంబర్ 1, గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు, అఖండ మగధీర. నంబర్ 2. అదేవిధంగా శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగల గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు.
4, 4, 4, 4.
నంబర్ 4, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, జ్వాల సింహాద్రి, మూడవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొట్టమొదటి జత గౌరవనీయులు పెద్దలు TCR bulls doctor Akhileshwar Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మొట్టమొదటి జత 3 గంటలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి జతకు సమయము 25 నిమిషములు. రథసారథులు ఏడుగురు మాత్రమే ఉండాలి.